Hi friends, welcome to Tanvi. Beautiful half saree sets collection తో వచ్చేసామండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి బెనారసి కడీ జార్జెట్ అండి. చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఆల్ ఓవర్ వచ్చేసి మనకి గోల్డ్ జరీ వీవింగ్ ఫ్లవర్ బూటీస్ ఇచ్చేసారండి. అండ్ స్మాల్ జరీ వీవింగ్ బూటీస్ కూడా ఇచ్చేసారు. అండ్ ఆల్ ఓవర్ కూడా మనకి స్వరోవ్స్కీ స్టోన్ వర్క్ తో హైలైట్ చేశారండి. With contrast purple colour flower design Kanchi border. Border లో కూడా మనకి ఇలా త్రీ లైన్స్ లో స్వరోవ్స్కీ స్టోన్ తో హైలైట్ చేశారండి. ఇవి సెమీ స్టిచ్ వచ్చేస్తుందండి. మనకి లోపల లైనింగ్ ఇచ్చేస్తారు. అండ్ can can కూడా గివెన్. ఆల్రెడీ సెమీ స్టిచ్ అయిపోయి ఉంటుందండి. ఇంకా వన్ సైడ్ స్టిచ్చింగే పెండింగ్ ఉంటది. ఇది అప్పర్ సైడ్. అండ్ వీటికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ కలర్ తో బెనారసి కడీ జార్జెట్ ఫ్యాబ్రిక్ తో ఇచ్చేసారండి. ఆల్ ఓవర్ కూడా మనకి జరీ వీవింగ్ ఫ్లవర్ బూటీస్ వచ్చేస్తాయి విత్ బోర్డర్. బోర్డర్ లో కూడా మనకి స్టోన్ వర్క్ క్యారీ అవుట్ అవుతుంది. అండ్ దుప్పటా వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ తో గ్రాండ్ దుప్పటా ఇచ్చేసారండి. ఆల్ ఓవర్ మనకి flower weaving booties and two sides కూడా బోర్డర్, టూ సైడ్స్ కూడా బోర్డర్ వస్తుందండి. And this is the pallu. పళ్ళులో కూడా మనకి మ్యాంగో డిజైన్ తో స్వరోవ్స్కీ స్టోన్ తో హైలైట్ చేశారండి విత్ రిచ్ టాజిల్స్. మనకి టూ సైడ్స్ కూడా పళ్ళులో వచ్చేస్తుందండి. గ్రాండ్ గా ఉందండి, ఎక్సలెంట్ గా ఉందండి. Grab it soon. Hi friends, welcome to Tanvi. Beautiful half saree sets collection తో వచ్చేసామండి. Semi stitched half saree sets అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి బెనారసి కడి జార్జెట్ అండి. చాలా లైట్ వెయిట్ గా ఉందండి. అండ్ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి గోల్డ్ జరీ వీవింగ్ తో బూటీస్ వచ్చేసాయండి. అండ్ చిన్న చిన్న బుటీస్ కూడా వచ్చేసండి. చాలా గ్రాండ్ గా ఉందండి ఆల్ ఓవర్ కూడా. అండ్ స్వరోవ్స్కీ స్టోన్ వర్క్ తో హైలైట్ చేశారు. With contrast this is bottle green colour అండి. బోర్డర్ వచ్చేసరికి విత్ ఫ్లవర్ డిజైన్ తో అండ్ స్వరోవ్స్కీ స్టోన్ లైన్ తో త్రీ లైన్స్ ఇచ్చేసారండి. చాలా బాగుందండి, చాలా గ్రాండ్ గా ఉంది. అండ్ ఇన్నర్ లైనింగ్ అటాచ్డ్ అండి. ఆ లైనింగ్ ఆల్రెడీ మనకి స్టిచ్ చేసేసారు. అండ్ can can కూడా గివెన్ అండి. Semi stitched. And this is upper part ఇలా ఇచ్చేస్తారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి వావ్, చాలా గ్రాండ్ గా ఉందండి. కాంట్రాస్ట్ కలర్ తో జరీ వీవింగ్ బుటీస్, ఫ్లవర్ బుటీస్ తో టూ సైడ్స్ కూడా బోర్డర్ వచ్చేస్తుందండి మనకి. సో వన్ సైడ్ అండి బోర్డర్ వచ్చేసరికి. అండ్ దీనికి దుప్పటా వచ్చేసి వావ్, బెనారసి కడి జార్జెట్ దుప్పటా అండి. ఎక్సలెంట్ గా ఉందండి జరీ వీవింగ్ బుటీస్ తో. ఇటు two sides border. And this is the pallu. Pallu with rich tassels. Tassels మనకి మ్యాంగో డిజైన్ ఇచ్చేసారండి పళ్ళులో స్వరోవ్స్కీ స్టోన్ వర్క్ తో. టూ సైడ్స్ కూడా మనకి పళ్ళు డిజైన్ క్యారీ అవుతుంది. ఎక్సలెంట్ గా ఉందండి. Grab it soon.